ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, నేను ఈ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, first of all please subscribe my channel friends. Friends, ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. నేను ఎక్స్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసి మీ ముందుకు తేవాలనుకుంటున్నా. అట్లాగే ఉదయాన్నే ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో కూడా మీకు చూపించాలనుకుంటున్నా. ఎక్స్లో చూసిన వీడియో, ఇన్స్టాగ్రామ్ చూసిన వీడియో రెండు రెండు వేరు వేరుట అనమాట. బట్ ఈ రెండు వేరు వేరు జరిగేది ఎక్కడంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలోనే ఈ రెండు వెలుగు చూసిన నేను. అంతకుముందు జగన్ సార్ అలా చేస్తాను ఇలా చేస్తానని అందరూ అన్నారు. సో అది నిజమేమో నేను అనుకున్నా. సో ఇప్పుడు అది నిజం కాదు, అబద్ధమని ఇప్పుడు తెలుసుకున్నా. ఎందుకంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తా, ఈ వీడియో చూడండి.
జై శ్రీరామ్. ఇతని పేరు షరీఫు. సత్రశాల దేవాలయంలో లడ్డు తయారీ ల- లడ్లు తయారీ కాంట్రాక్టర్ ఇతని పేరు. ఇతను మళ్ళీ ఏమన్నారు ఒకసారి చెప్పండి మీరు. ఆహా, బోర్డు పెట్టుకో. ఆ?
ఆయన కాదులే,
ఆ, మరి మీరు ఏం చేస్తారు ఇక్కడ దేవాలయంలో? మీరేం చేస్తారు?
లేబర్ వర్క్ చేస్తుంటారు
ఆ? కాంట్రాక్టర్, నేను కాంట్రాక్టర్ అని చెప్పి మీరు పిలిపించింది మేడం గారు అన్నారు.
లేబర్
ఆ. ఆ.
కాంట్రాక్టర్
ఆ, అంటే ఇప్పుడు ల- లడ్డు తయారు లడ్డు తయారు చేస్తావు నువ్వు నువ్వు ఆ?
మేము పనికి వచ్చిన పనికి రావద్దా?
లడ్డు తయారు చేయడానికి పనికి నువ్వు పెట్టేస్తావు. పవిత్రమైన ప్రసాదాన్ని నువ్వు ఎట్ట తయారు చేస్తావు?
అంటే మేము తయారు చేయకూడదా?
నన్ను తయారు చేయకూడదు. అలా లేకుండా నువ్వు తింటావా?
మార్కెట్
అలా లేకుండా తింటావు నువ్వు? నే? నువ్వు తినవు కదా. మరి నువ్వు నా మతాన్ని నా ధర్మాన్ని గౌరవించే వాడివి, నువ్వు నా లడ్డు ఎట్ట తయారు చేస్తావు?
ఒప్పుకుంటున్నావా?
మొత్తుకోవడం ఏంది? నా దేవాలయం అయితే
ఏమండి
ఇప్పుడు ముస్లిం రావద్దని మరి
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు. ఏ రకంగా వస్తావు? బొట్టు పెట్టుకో, నువ్వు మతం మారు. నువ్వు హలాల్ లేకుండా తింటావా?
సరే గారు, మీరు మీకు సంబంధం లేని విషయం, మీకు సంబంధం లేని విషయం.
ఆ? దేవాలయాల్లో భ్రష్టు పట్టిస్తున్నారు మీరు.
సార్, మేము తప్పు చేస్తే
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. ఈ వీడియో చూడండి. ఒక హిందూ దేవాలయంలో ఎవరైతే బోర్డు హిందూ సంబంధించిన ఆ టెంపుల్ యొక్క బోర్డు కమిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ యొక్క పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదా ఎవరిని ప్రసాదం కాడ పెట్టాలి అనేది వాళ్ళకి తెలియదా? ఓకే పెట్టినరు, మనం హిందువులం కాబట్టి అందరి సనాతన ధర్మం, అందరినీ బాగానే చూసుకుంటాం. మనం మనల్ని కొట్టిన తుడుచుకొని పోతాం గాంధీజీ మాదిరి, అది మనకున్న ధర్మం. అయితే ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే అక్కడ ప్రసాదం కాడ ఒకరిని పెట్టడం అనేది ఎవడైతే మనకి అగనెస్ట్ ఉండో వాడిని పెట్టడం అనేది తప్పు. సపోజ్ కొంతెందుకు ఫ్రెండ్స్, మన ఇంట్లోనే మన పక్కింటోడు గొడవ పడితే వాడిని మన ఇంట్లోకే తెచ్చుకు ఎందుకు వచ్చినారో క్వశ్చన్ వేస్తాం. అలాంటిది మనల్ని ఎప్పుడెప్పుడు తొక్కేయాలని, మనల్ని మన హిందూ ధర్మ ధర్మాన్ని ఎప్పుడు తీసేయాలనుకున్న వాళ్ళను ఎలా పెడతారు ఫ్రెండ్స్? ఓకే, అతని కడుపు నేను కొట్టమని చెప్పలేదు, అతని కడుపు కొట్టడానికి కూడా నేను నేను ఎవరు చెప్పడానికి. బట్ అతను కూడా అతను మాట్లాడే తీరు చూడండి. ఎవడైతే ఇతనుండో జై శ్రీరామ్ అని ఎవడైతే ఉన్నాడో అతను చెప్పింది కరెక్ట్ మాటే. అతను ఎందుకు కరెక్ట్ మాట చెప్పిందంటే, నువ్వైతే అలాలు ఇలా చేస్తావా, నువ్వు తింటావా, మేము చేయకు అని క్వశ్చన్ వేసాడు. క్వశ్చన్ వేసినప్పుడు ఆయన చెప్పింది కరెక్టే కదా, కానీ అతను సమాధానం ఏమీ లేదు చూడు. అసలు ఎవరిది తప్పు? ఆ టెంపుల్ యొక్క కమిటీ పెద్దలదే కదా తప్పు. ఫస్ట్ వాళ్ళని శిక్షించాలి కదా. అసలు టెంపుల్ యొక్క కమిటీ నెంబర్స్ ఎలా పెడతారో ఒక మనిషిని, అతనికి అంత ప్రేమ ఉంటే అతని జీవితం బాగుండాలంటే అతన్ని తీసుకొని ఇక్కడ పెట్టండి. ఏ టెంపుల్లో ఏదో ఒకటి పని ఇవ్వండి, ప్రసాదం కాడ ఎందుకు పెడతారు? లేరా ఇంకా ఎవరు ప్రసాదం కాడ పెట్టేవాళ్ళు, తినిపించేవాళ్ళు? సో ఇది మాత్రం చాలా రాంగ్ ఫ్రెండ్స్. ఇది ఒకటి. ఇంకొక వీడియో చూపిస్తాను, అది కూడా అంటే నాన్ వెజ్, అదే ప్రపంచ దేశాలు తిరిగే అతను ఉన్నాడు కదా నాన్ వెజ్ అని, అతన్ని కూడా వీడియో పెడుతున్నా, ఒకసారి చూడండి. అతను ఏమంటానంటే అతను ఇరవై దేశాలు రెండు వందల దేశాలు తిరిగింది అతను డబ్బులతో కాదంట, వాళ్ళ దేవుడు ఏసై చెప్పి ఏసై తిప్పాడంట. ఇప్పుడు అతని నమ్మకం ఉంటే అతను చెప్పుకోమను. అతను బయటకు వచ్చి ఎలా చెప్తాడు, బైబిల్ తీసుకొని బైబిల్ మంచిది, ఈ బైబిల్ నమ్మండి, యేసు ప్రభు ఉంటే నేను రోజు ఉదయాన్నే బైబిల్ నమ్ముతాను అని. అంతకుముందు కూడా ఒక వీడియో చూశాను, ఆ వీడియోలో కూడా అతను షూ వేసుకుని టెంపుల్లోకి వెళ్ళాడు. అప్పుడు కూడా ఏదో అనుకున్నా తెలియక, కానీ అతను బైబిల్ గురించి ఎంత పబ్లిక్గా ఎలా చెప్తానంటే కొందరు గొర్రెలు అతనికి సపోర్ట్ చేస్తారు. ఆ వీడియో కూడా చూడండి ప్లీజ్.
పొద్దున్న ఐదు గంటల కంటోపతంగా అన్ని చదువు. ఎందుకంటే ఈ బైబిల్ ఎక్కడిది అన్వేష్ అంటే నాకు బైబిల్ అంటే ఇష్టం, ఎవరిచ్చారో మీ అందరికీ తెలుసు, ఎన్ని సంవత్సరాల నుంచి నేను పట్టుకుంటున్నానో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బైబిల్ దేవుని ఆజ్ఞ లేకుండా నూట ఇరవై ఐదు దేశాలు నేను తిరగలుగుతానా చెప్పండి? ప్రభు యేసు ప్రభు ఆజ్ఞ లేకుండా నేను వన్ వెయ్యికి పైగా చర్చిలు చూపించాను. రెండు వేల వీడియోలు చూ చేశానే, రెండు వేల వీడియోలు ఎన్ని చర్చిలు చూపించాను? ఎక్కడ నేను చర్చిలు మిస్ చేశానా నేను? నాకు ఇష్టం ఏముంది, ఇది ఏ దేవుడు అయితేనే నాకు నాకు చిన్నప్పటి నుంచి నేను చదువుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి నేను చూపించాను, పవిత్రమైన స్థలాలు చూపించాను.
ఓకే, వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చెప్పండి, ఇతను మాట్లాడేది మనకు తెలియకుండానే మన హిందువుల మీద అతను ఎలా బైబిల్ నమ్మండి, బైబిల్ మంచిది అన్నట్టు చెప్తాడు. ఇంకొక వీడియోలో యేసు ప్రభు మతంలో చేరమన్న వాళ్ళని క్రిస్టియానిటీలకి నేను ఫోర్స్ చేయరు, వాళ్ళు మంచోళ్ళు అంటే హిందువులు చెడ్డోళ్ళనే ముస్లిమ్స్ చెడ్డోళ్ళనే అన్నట్టుగా అని పరోక్షంగా చెప్తాడు. ఫ్రెండ్స్, నాన్వేషణ అనే అతను ఇలా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ఒక బైబిల్ని పెట్టి, అతనేంది ప్రపంచ దేశాలమ్మడి తిరిగేవాడు కాబట్టి తిరగని, అతని వీడియోలు చూడడానికి సపోర్ట్ చేయడానికి తప్పే ఊర్లు తెలియదు. కానీ ఒక ఇండియాలో ఉండి భారతదేశంలో ఉండి ఈ బైబిల్ని పరిశుద్ధ గ్రంథం ఇది చేయండి, ఇదే మంచిదని ఎలా చెప్తారు ఫ్రెండ్స్? మన అలాంటప్పుడు మన హిందువులు అతని వీడియోలు ఎందుకు చూడాలి? నా క్వశ్చన్ అది హండ్రెడ్ పర్సెంట్. అతని వీడియోలు చూస్తే ఓన్లీ క్రిస్టియనే చూడాలి అప్పుడు, అంతే కదా.
ఎవడైనా ఇక్కడ కులం కాదు, కాస్ట్ అని కాదు. నేను చెప్పేది ఏంటంటే నీ దేవుడిని నీకన్నా పెట్టుకో, నా దేవుడిని నాకన్నా పెట్టుకుంటా. ఇలా పబ్లిసిటీ చేస్తే దానివల్ల నీకు వచ్చే వ్యూస్ సొగాని సొగం దొబ్బేస్తాయి. సో దానివల్ల నీ లైఫ్ ఖరాబ్ అయింది. నువ్వు ఇప్పుడు దాకా వంద వీడియోలు చేసిన ఆ వంద వీడియోలకు నీకు సమాధానం చెప్తా వచ్చాను, చూశారు, లైకులు కొట్టారు, తోపన్నారు, తురుమన్నారు. ఈరోజు మాత్రం నువ్వు బైబిల్ని బట్టి ఇది చేయని తప్పు ఫ్రెండ్స్. నేను చాలామంది నా ఫ్రెండ్స్ కూడా క్రిస్టియన్స్ ఉండరు, వాళ్ళు కూడా ఎవడు చెప్పడు ఇలా చేరని. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంచి వాళ్ళు. ఈడెవడు యూట్యూబ్లోకి వెళ్ళి ఇలా చెప్పడం ఇది చాలా తప్పు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. నాన్ వేసిన వీడియోలు హండ్రెడ్ పర్సెంట్ చూడకండి. నేను చెప్తున్నా, అలాంటి వాడిని వీడియోలే చూడవద్దు మనం. ఎందుకంటే అలాగా పబ్లిసిటీ చేస్తున్నాడు అంటే అందరూ మారండి, హిందూ సమాజాన్ని వద్దు అని చెప్తాను, అంతేనా?